పేద కుటుంబం నుంచి వచ్చిన ఆయన స్వయం కృషితో ఎదిగారు. ఎంతో పెద్ద మనసుతో మూడేండ్ల కిందట చేపట్టిన నిత్యాన్నదాన కార్యక్రమం ఇప్పటికీ నిర్విరామంగా సాగుతుంది. Congress party Adilabad assembly incharge Kandi Srinivasa Reddy America నుండి ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత తన KSR ఫౌండేషన్ను స్థాపించి దాని ద్వారా అనేక మందికి సేవా కార్యక్రమాలు సాగిస్తున్నారు. అందులో భాగంగానే 3 సంవత్సరాల కిందట ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతుంది. పట్టణంలోని క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్ వద్ద ప్రతిరోజు ఎంతో మంది ఆకలి తీర్చుతూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అనే నానుణ్ణి ఆయన నిజం చేస్తున్నారు. ఈ నిత్యాన్నదాన క్షేత్రానికి పలు ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఎంతో మంది భోజనం చేసి వెళ్తున్నారు. ఇంత మంచి ఆలోచనతో ఎలాంటి కార్యక్రమం నిర్వహించడం సదా అభినందనీయమని కేఎస్ఆర్కు నిండు మనసుతో తమ అభినందనలు తెలియజేస్తున్నారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, ఆదిలాబాద్ క్షేమంకై అడుగులు వేశావు, కాంగ్రెస్ జెండా పట్టి కదన రంగం తొక్కినవు. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం గట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాకడమైనావో కంది సీనన్నా, ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా, కాంగ్రెస్ జెండా పట్టి కదన రంగం తొక్కినవు. శ్రీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత.
శ్రీనన్నా నీ
పేదల గడపన పొద్దునువై.